మహాత్మా జ్యోతిరావు పూలే గారి 199వ జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని శంకర్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గుంటూరు నగర మేయర్ షేక్ సజీలా మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి ప్రసంగించడం జరిగింది.
వైఎస్ఆర్ జిల్లా కాశీనాయన మండలంలో ఇటీవల కురిసిన గాలి వడగళ్ల వానకు 1000 ఎకరాల అరటి తోట నేలమట్టం. ఇడుకలపాడు, సావిశెట్టిపాలెం గ్రామాల్లో అరటి రైతులు కలిసి భరోసా ఇచ్చిన ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే అరటి రైతులకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి డిమాండ్.
కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మొహమ్మద్ నసీర్, గల్లా మాధవి, రామాంజనేయులు మరియు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, ఇతర ముఖ్య నాయకులు తదితర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నా ప్రత్యేక నమస్కారములు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మహాత్మా జ్యోతిరావు గారి పూలే సందర్భంగా మీ అందరితో కలిసి నేను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భారత ముద్దు బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పూలే గారని గర్వంగా చెప్పగలము. ఎందుకంటే మనమందరం చూసాము, వెనకబడిన వర్గాలకి కులాలకి ఆసరాగా అండగా ఉన్నారు, అలుపెరగని పోరాటం చేశారు. సమానత్వం, స్వేచ్ఛ, ఐక్యతతో కూడిన సమాజం కావాలని ప్రతి ఒక్క దశలో ఆయన పోరాటం చేశారు. మరీ ముఖ్యంగా మనం అందరం కులాలకి సంబంధం లేకుండా, అంటే మన భారతదేశంలో అన్ని కులాలు ఒకటే, మనమందరం ఒకటిగా ఉండాలి అని ఎన్నో కలలు కన్నారు. దాని విధంగా ఎన్నో పోరాటాలు చేశారు. మరి ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారు అప్పట్లోనే ఎడ్యుకేషన్ గురించి ఎంతో చక్కగా వివరించారు. అంటే ఆయన కూడా కష్టపడి చదివారు. ఎంతమంది ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ఎడ్యుకేషన్ ఆ రోజు నుంచే ఎంతో ప్రత్యేకంగా చదివి మనమందరూ ఎడ్యుకేషన్ ఉంటేనే, అంటే ఒక పర్సన్ ని ఒక గైడ్ చేయాలంటే ఒక ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అని ఆనాడే చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక తీసుకున్నటువంటి పెద్ద విషయము ఉచిత పంట బీమా పథకం. బీమా ప్రభుత్వమే చెల్లించడము, ఆ బీమా వల్ల రైతులు ఖచ్చితంగా బీమా రావడం, కొన్ని కోట్ల రూపాయల బీమా వచ్చింది.
మరి ముఖ్యంగా మహిళలు అంటే సమాజంలో సగభాగం ఉన్న మహిళలు కూడా అభివృద్ధి చెందాలి.
అందులో రైతులు ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఏమనేటువంటిది ఎవరిని కూడా చూసేవారు కాదు.
మహిళలు అభివృద్ధి చెందితేనే కుటుంబం అభివృద్ధి చెందుతుంది అని ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారిని కూడా పాఠశాలకి పంపించి చదువు నేర్పించారు.
అందుకని అందరికీ కూడా మేలు జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ బీమా పథకాన్ని ఎత్తేసింది, మీరే కట్టుకోమని రైతులను అంటున్నారు.
ఒక మహిళగా ఎలా చదివారో ఆయన ఆమెని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్క మహిళలు చదవాలని ఒక బాలిక పాఠశాలలు కూడా ఏర్పాటు చేశారు.
దానివల్ల చాలా మంది బీమా చేయలేదు. కాబట్టి పెద్ద ఎత్తున ఆ విధంగా కూడా రైతులు నష్టపోతున్నటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే.
మరి ముఖ్యంగా ఆనాడు మహిళలు అంటే బాల వివాహాలు కూడా జరిగాయి. అవి కూడా అరికట్టాలి, మన సమాజంలో అరికట్టాలి అని ఎన్నో పోరాడారు.
రెండోది, రైతు ఏదైనా పంటలు పండించుకోవాలంటే వ్యవసాయానికి తోడుగా మరి నీటిపారుదల, వాళ్ళకు నీళ్లు ఇవ్వడం అనేది చాలా చాలా ముఖ్యం.
మరి అదే విధంగా వితంతులని కూడా వివాహం అంటే ఒకసారి వివాహం అయిన తర్వాత మన సమాజంలో వివాహం చేయరు, అది కూడా పోరాడి వితంతు వివాహాలు కూడా చేశారు. వితంతుల కోసం గృహాలు ఏర్పాటు చేశారు, వారి కోసం పాఠశాలలు ఏర్పాటు చేశారు.
మరి ఇక్కడంతా కూడా తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా ఈ ఏరియాకంతా నీళ్లు ఇవ్వడానికి మరి కాలువలు తోవడానికి కూడా కుడి ఎడమ కాలువలు కూడా ఆయన పెద్ద ఎత్తున మరి అమౌంట్ ఇచ్చినారు.
ఇలాంటి అలుపెరగని పోరాటాలు మహిళల కోసం ఎంతగానో చేశారు. ఎందుకంటే మీరందరూ చూడొచ్చు, ఆనాడు చేసిన ఫలితం మన మహిళలందరం కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రతి రంగంలో పోతున్నాము.
ఇక్కడ మన కాశీనాయన మండలంలో 4 గ్రామాలకు
లిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే మనమందరం బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది అని ఆనాడు జ్యోతి పూలేరావు గారు అన్నారు.
అది కొన్ని ఒక లిఫ్ట్ అయితే దాదాపు 80% లిఫ్ట్ పనులు కూడా చేశాం.
అదే దశగా అంటే ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలను కూడా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో ప్రత్యేకంగా మన అందరి కోసం, అంటే వెనకబడిన కులాల కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కోసం ఇటు సంక్షేమం కానివ్వండి, ఇటు అభివృద్ధి కానివ్వండి, ప్రతి ఒక్క దశలో ముందుకు తీసుకెళ్తున్నారు.
కానీ ఈ ప్రభుత్వం ఆ లిఫ్ట్ ఆ కాంట్రాక్టర్లకు ఆ డబ్బు కూడా ఇవ్వకుండా ఆపు చేసిన ఆపడం వల్ల మరి దానివల్ల కూడా పెద్దగా రైతులు నష్టపోతున్నారు. ఎందుకంటే ఈ పంటలకు, అరటి లాంటి పంటలకు నీళ్లు చాలా అవసరం.
మీరందరూ చూడొచ్చు, బీసీ రిజర్వేషన్ కింద 33% ఇచ్చారు.
కాబట్టి బ్రహ్మసాగర్ నీళ్లు ఈ ప్రాంతంలో దాదాపు ఒక 5,000 ఎకరాలకు మరి లిఫ్ట్ ద్వారా నీళ్లు ఇచ్చేటువంటి పథకాలు వరికుంట్ల దగ్గర నుంచి ఇక్కడ సావిచెట్టుపల్లి, అదే ఇటుకలపాడు, మరి అదేవిధంగా మిగతా అనేక గ్రామాలు, నాయనపల్లి, ఆకునారాయణపల్లి, అనేక గ్రామాలు 5,500 ఎకరాలకు పెద్ద ఎత్తున నీళ్లు ఇవ్వగలుగుతాం.
ప్రతి ఒక్కటి కూడా మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూడా బీసీలకు అంటే వెనకబడిన వారికి అండగా ఆసరాగా ఉందామని ప్రతి ఒక్క కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా ఇప్పుడు ఇందాక చెప్పారు జ్యోతిరావు పూలే గారు ఆయన భార్య సావిత్రి పూలే విగ్రహాన్ని కూడా వచ్చే సంవత్సరం కల్లా కమిషనర్ గారు మరియు ఎమ్మెల్యేల సహాయ సహకారంతో ఆ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆ లిఫ్ట్ స్కీమ్ కూడా కంప్లీట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం, అది జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినారు, మేము ఎందుకు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం దాని ఆ స్కీమును పక్కన పెట్టినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే మీరు చెప్పినట్టుగా కమ్యూనిటీ హాల్ కానివ్వండి, బీసీలకు ఏ సదుపాయాలు కావాలో మౌలిక వసతులు అన్ని కూడా మేము అందరం అంటే ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ, లీడర్స్ అందరూ, ఎమ్మెల్యేస్ కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఆసరాగా అండగా ఉంటాము.
కాబట్టి ఓవరాల్ గా ఈ ప్రాంత రైతులను ఆదుకోవాలి అంటే ఒక పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ ప్రాంతాల్లో వ్యవసాయానికి ఒక పటిష్టమైనటువంటి ఒక పరిపాలనను ఏ
మీకు ఏ సమస్య వచ్చినా, మీకు ఏ అవసరం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మేమందరం మీకు తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పెద్దలందరికీ.